Indian cricket జట్టులో తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి అదరగొట్టాడు. ఆస్ట్రేలియాతో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో సెంచరీ బాదాడు. తన కెరీర్లో తొలి సెంచరీ నమోదు చేసిన నితీష్ కుమార్ రెడ్డి తనదైన శైలిలో సెలబ్రేట్ చేసుకున్నారు. పుష్ప సినిమాలోని తగ్గేదేలే అన్నట్లుగా సంబరాలు చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో ఈ తెలుగు తేజంపై ప్రశంసల జల్లు కురుస్తోంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీతో టెస్టు క్రికెట్లో అరంగేట్రం చేసిన క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి ఈ సిరీస్లో అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. ఇప్పటి వరకు ఆడిన ఇన్నింగ్స్లో 41, 38, 42, 42 పరుగులు చేసిన నితీష్ నాలుగో టెస్ట్లో మాత్రం ఆ మార్కును దాటి సెంచరీతో చెలరేగాడు. బాక్సింగ్ డే టెస్ట్ మూడో రోజు ఆటలో జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు క్రీజ్లోకి వచ్చిన నితీష్ కీలక ఇన్నింగ్స్తో అద్దరగొట్టాడు. 8వ స్థానంలో బ్యాటింగ్కు దిగిన నితీష్ కుమార్ రెడ్డి తనదైన బ్యాటింగ్తో సెంచరీ చేసుకున్నాడు. ఆ తర్వాత పుష్ప ట్రేడ్ మార్క్ సెలబ్రేట్ చేసుకుంటూ బ్యాట్తో ఫోజ్ ఇచ్చాడు. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ చేయితో ఈ సెలబ్రేషన్స్ చేసుకుంటే నితీష్ మాత్రం బ్యాట్తో చేసుకున్నాడు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆసీస్ పై నితీష్ కుమార్ రెడ్డి సెంచరీతో చెలరేగటంతో అతని స్వగ్రామం తుగ్లాంలో సంబరాలు అంబరాన్నంటాయి. నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేయటంపై నానమ్మ అప్పలకొండమ్మ హర్షం వ్యక్తం చేశారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అటు గ్రామంలోని యువత బాణాసంచా కాల్చి ఆనందం వ్యక్తం చేశారు. తీన్మార్ స్టెప్పులేసి తమ సంతోషాన్ని తెలిపారు. మరోవైపు నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేయటంపై కోచ్ సంతోషం వ్యక్తం చేశారు. నితీష్ కుమార్ రెడ్డికి క్రికెట్ అంటే విపరీతమైన ఇష్టమన్నారు. నితీష్ కోసం అతని తండ్రి ముత్యాల్ రెడ్డి ఉద్యోగాన్ని వదిలేశారని చెప్పారు. ఎన్నో ఏళ్లు కష్టపడ్డ నితీష్ కుమార్ రెడ్డికి ఇవాళ ఫలితం దక్కిందంటూ ఆనందం వ్యక్తం చేశారు.
యాక్చువల్గా నితీష్ కుమార్ రెడ్డితో నా ప్రయాణం ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక 15 ఇయర్స్ అవుతుందండి. 15 ఇయర్స్ అవుతుందంటే అరౌండ్ అడిగి 8 ఇయర్స్ నుంచి వాడితో ట్రావెల్ చేస్తున్నాను నేను. యాక్చువల్గా వాడు చాలా వెరీ హార్డ్ వర్కింగ్ క్రికెటర్ అండి. చాలా కష్టపడే క్రికెటర్, కష్టపడి పైకి వచ్చాడు. వాడు చిన్న ఏజ్ నుంచి కూడా ఫుల్ స్ట్రగుల్ చేస్తూనే ఈరోజు ఈ స్టేజ్కి రావడానికి నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే వాడికంట వాళ్ళ పేరెంట్స్ పడిన కష్టం ఏంటో నాకు తెలుసు. సో ఆ కష్టాన్ని చూసి ఇప్పుడు ఆడు ఆడుతున్న క్రికెట్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఎందుకంటే అసలు సరిగ్గా లేని స్టేజ్లోనే నుంచి వచ్చాడు వాడు. అట్ the same time వాళ్ళ ఫాదరు జాబ్కి రిజైన్ చేయడం, తర్వాత వాడికి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ రావడం, మళ్ళీ వాడు కంబ్యాక్ చేయడం స్ట్రాంగ్గా. నిజంగా it's a చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. నాకు చాలా ప్రౌడ్ మూమెంట్. ఈ 100 కోసం చాలా వెయిట్ చేస్తున్నాను లీజర్గానే. చాలా హ్యాపీగా ఉంది ఈ మూమెంట్ నాకు. వాడు ఎన్ని కష్టాలు పడ్డాడో ఆ కష్టానికి ఈరోజు కష్టానికి తగ్గ ఫలితం ఈరోజు కనిపిస్తుంది మనకి కళ్ళ ముందర.
ముత్యాల రెడ్డి గారు అంటే నితీష్ కుమార్ రెడ్డి వాళ్ళ ఫాదరు, ఇక్కడే మా అపార్ట్మెంట్లోనే 610 ఫ్లాట్లో ఉంటారు. ఆయన జింక్ స్మెల్టర్లో పనిచేసేవారు. అబ్బాయి కోసం జాబ్స్ అన్నీ వదిలేసి ఇక్కడ ఉండి రోజు తీసుకెళ్ళి అబ్బాయిని కోచింగ్ చేయించి ఇంతవరకు తీసుకొచ్చారు. సో తండ్రి బాగా ఆయన కోసం కష్టపడ్డారు. తండ్రి కష్టపడినందుకు ఈయన కూడా పేరు నిలబెట్టుకుని బాగా ఆడుతున్నారు. మా అపార్ట్మెంట్ తరఫున, అసోసియేషన్ తరఫున కంగ్రాట్స్ చెప్తున్నాను.
బాక్సింగ్ డే టెస్ట్లో అద్భుత సెంచరీ సాధించిన నితీష్ కుమార్ రెడ్డిపై బీసీసీఐ మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ ప్రశంసలు కురిపించారు. ఆస్ట్రేలియాలో అది మెల్బోర్న్ స్టేడియంలో క్లిష్ట పరిస్థితుల్లో సెంచరీ సాధించడం గొప్ప విషయమన్నారు. 7 వికెట్లు పడిపోయిన దశలో దిగ్గజ బౌలర్లను ఎదుర్కొని శతకం కొట్టడం మామూలు విషయం కాదన్నారు. నితీష్ సెంచరీ పట్ల కుటుంబ సభ్యులు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, యావత్ భారతదేశం హర్షం వ్యక్తం చేస్తోందన్నారు.
నాకు ఈరోజు చాలా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నితీష్ కుమార్ రెడ్డి ఈరోజు ఆస్ట్రేలియా పైన, ఆస్ట్రేలియాలో that iconic venue Melbourne లాంటి గొప్ప వెన్యూలో ఒక అద్భుతమైన సెంచరీ సాధించాడు. Unbelievable century. తను వెళ్ళినప్పుడు పరిస్థితులు చాలా కష్టంగా ఉన్న 7 వికెట్లు పడిన తర్వాత కూడా తను వాషింగ్టన్ సుందర్తో పాటు నెలకొల్పిన పార్ట్నర్షిప్ అండ్ దాంతో తన ఇండివిజువల్ ఫస్ట్ సెంచరీ కూడా అదే గడ్డ పైన సాధించడం అనేది అద్భుతం. ఎంత మెచ్చుకున్నా కూడా తక్కువే. తన లెవెల్స్ ఏ విధంగా అయితే అప్గ్రేడ్ చేసుకొని ఆస్ట్రేలియా లాంటి దిగ్గజ సైడ్ అండ్ క్వాలిటీ బౌలర్స్ అగేన్స్ట్గా ఒక అద్భుతమైన తన సెంచరీ కొట్టినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో ఒక 12-13 ఏళ్ళప్పుడు తన్ని గుర్తించి అకాడమీస్లో పెట్టి, ఆంధ్ర క్రికెట్ అకాడమీస్లో పెట్టి తన్ని గ్రూమ్ చేసాం. మేము చేసింది చాలా తక్కువ, ఎందుకంటే అక్కడ కోచ్లు వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. బట్ ఈరోజు ఆంధ్ర క్రికెట్ కానీ, యావత్ తెలుగు ప్రపంచం కానీ, యావత్ ఆంధ్ర పీపుల్ అందరూ కూడా గర్వపడేలాగా ఒక అద్భుతమైన సెంచరీ కొట్టి మనందరికీ కూడా చాలా చాలా ఆనందాన్ని పంచిన నితీష్ కుమార్ రెడ్డి, అట్లానే వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.